Hi friends, welcome back to Lakshmi akshaya channel. ఈరోజు మనం కొన్ని రకాల వెజిటేబుల్స్తో మిక్స్డ్ కర్రీ చాలా టేస్టీగా ఎంతో రుచిగా తింటే ఒక ముద్దకి రెండు ముద్ద ఎక్స్ట్రా అయితే తింటారు, అంత బాగుంటుంది ఈ కర్రీ అయితే. ఒక్కసారి నేను చేసే ప్రాసెస్లో మీరు ట్రై చేయండి. అంతకంటే ముందు నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని పక్కన బెల్ ఐకాన్ని టచ్ చేయండి. దీని ద్వారా నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు చేరుతాయి. ఓకేనా ఫ్రెండ్స్? ముందుగా అయితే మనం వెజిటేబుల్స్ అన్నీ ఏవేవి మనం వేస్తామో అవన్నీ కడిగి పెట్టి పీసెస్లా కట్ చేసుకొని అయితే ఒక పక్కనైతే పెట్టుకుందాం. నేను ప్రాసెస్ అని చెప్తున్నాను కదా, నేను వేసినప్పుడే మీరు అన్నీ చూస్తారు కదా, ఇంకా సపరేట్గా చెప్పాల్సిన అవసరం అయితే లేదు. ముందుగా అయితే మనం స్టవ్ని అయితే వెలిగించుకొని కుక్కర్ని అయితే పెట్టుకుందాం. కుక్కర్ బాగా వేడైన తర్వాత ఆయిల్ని అయితే పోసుకుందాం. ఆయిల్ బాగా వేడైన తర్వాత జీలకర్ర ఆవాలను అయితే యాడ్ చేద్దాం. జీలకర్ర ఆవాలు యాడ్ చేసిన తర్వాత అవి చిట్చిట్లాడుతుంటే మనం ఒకటి ఒకటిగా మనం పోపు సామాన్లు ఏవేవి వేస్తామో అవన్నీ అయితే యాడ్ చేసుకుందాం. ఆవాలు అయితే వేసాం కదా, నెక్స్ట్ అవి చిట్చిట్లాడుతుంటే మనం కొంచెం కరివేపాకునైతే యాడ్ చేద్దాం. కరివేపాకు బాగా వేగిన తర్వాత మనం పచ్చిమిర్చి చీలికల్ని నెక్స్ట్ వెల్లుల్లిపాయల్ని అయితే యాడ్ చేసుకుందాం. వెల్లుల్లిపాయ వేసిన తర్వాత పచ్చిమిర్చి చీలికల్ని అయితే యాడ్ చేసుకుందాం. పచ్చిమిర్చి చీలికలు యాడ్ చేసిన తర్వాత అవి కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కల్ని అయితే యాడ్ చేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేసుకున్న తర్వాత మనం కొత్తిమీర తరిగి పెట్టుకున్నాం కదా, అవి అయితే యాడ్ చేసుకుందాం. కొత్తిమీర వేసి మనం బాగా వేయించుకోవాలి. ఇలా మనం ముందుగానే కొత్తిమీర వేసి మనం వేయిస్తే ఫ్లేవర్ చాలా అయితే బాగుంటుందండి. ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. చూస్తున్నారు కదా, ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత మనం పసుపు అయితే కొంచెం వేసుకుందాం. పసుపు వేసి ఆ పోపుకు అంతా పట్టేలా ఒకసారి అయితే కలుపుకొని నెక్స్ట్ మనం టమాటో ముక్కల్ని ఇలా వేసుకొని కొంచెం టమాటో ముక్కలు బాగా మగ్గాలండి. బాగా మగ్గి ఆ పచ్చి వాసన పోతేనే రెసిపీ చాలా బాగా అయితే వస్తుంది. చూస్తున్నారు కదా, టమాటో బాగా వేగిపోయిన తర్వాత మనం స్వీట్పొటాటో కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి అయితే ఇందులో యాడ్ చేసుకుందాం. స్వీట్పొటాటో ఈ కర్రీలో చాలా సూపర్గా ఉంటుందండి. ఆ కర్రీ కూడా కొంచెం స్వీట్ వస్తుంది. అంటే స్వీట్ అంటే అంత స్వీట్ కాదు, ఒక రుచి, ఆ రుచి అయితే ఒక వేరేగా వస్తుందండి. నెక్స్ట్ మనం బీరకాయలని అయితే యాడ్ చేసుకుందాం. బీరకాయ కూడా తీపే కదా, అలా అని ఈ కర్రీ తీపిగా ఉంటుందని ఏమీ అనుకోవద్దు. మనం ఎప్పుడైతే కారం గుండా వేస్తాం కదా, కారం గుండా ఆ తీపి కొట్టేస్తుంది, అంత తీపి అయితే రాదు, చాలా అయితే బాగుంటుంది. ఇలా ట్రై చేయండి ఒకసారి, మీకే తెలుస్తుంది. నెక్స్ట్ మనం ఈ ములుగు దుంప ఉంటాయి కదా, అవి అయితే ఇలా కట్ చేసి అయితే ఇలా యాడ్ చేసుకుందాం. ములుగు దుంప ముక్కల్ని అయితే యాడ్ చేసుకొని నెక్స్ట్ ఇంకొంచెం అడుగు నుంచి మనం ఇలా కలుపుకుంటూ ఉంటే ఆ పోపులో వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఈ ముక్కలకి బాగా అయితే పడుతుంది.
చాలా బాగా అయితే వేగుతాయి. నెక్స్ట్ మనం పచ్చి జునుగులు ఉంచుకున్నాం కదా, ఈ పచ్చి జునుగులు కడిగి పెట్టి ఉంచుకున్నాం కదా, అవి అయితే ఇందులో యాడ్ చేసుకొని ఇంకొకసారి అయితే మనం కలుపుకొని నెక్స్ట్ అయితే మనం వంకాయలు, అవే తెల్ల వంకాయలు అండి. ఈ కర్రీలో టేస్టీ వస్తుందంటే తెల్ల వంకాయలు వేస్తేనే చాలా అయితే చాలా బాగుంటుంది. నెక్స్ట్ మనం ఉప్పునైతే సరిపడా ఉప్పునైతే యాడ్ చేసుకొని ఇంకొకసారి అడుగు నుంచి ఇలా కలుపుకుందాం. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అడుగు నుంచి ఇలా కలుపుకుంటే మనం వేసే ఇంగ్రీడియంట్స్ అన్నీ ఆ ముక్కలన్నిటికీ పట్టి బాగా అయితే ఫ్లేవర్ అయితే బాగా అయితే వస్తుంది. కర్రీ అయితే చాలా బాగా అయితే కుదురుతుంది. ఎంత వేగించితేనే మనకంత కర్రీ చాలా రుచిగా అయితే వస్తుందండి. ఇదొక్కటి మాత్రం గుర్తుంచుకోండి. సరిపడా ఎవరికి ఎంత స్పైసీ కావాలో అంత కారం అయితే మనం యాడ్ చేసుకుందాం. ఇంకో విషయం ఏమిటంటే మనం వంకాయ ముక్కలు వేసేటప్పుడు మనం మంట కొంచెం పెద్దదిగానే పెట్టాలి, లేకపోతే వంకాయలు కందిపోతాయి. ఇది ఒక టిప్ అండి. నెక్స్ట్ మనం garam masala అయితే యాడ్ చేద్దాం. garam masala ఒక స్పూన్ అయితే ఓకే. చెప్తున్నాను కదా, ఎవరికి ఎంత స్పైసీ కావాలో అంతవరకు మనం యాడ్ చేసుకోవచ్చు. నేను చెప్పే ప్రాసెస్లో కంటే మీకు ఎంత స్పైసీ, ఎంత garam masala స్మెల్ గట్రా దాన్ని బట్టి మీరు యాడ్ చేసుకోవచ్చు. నాకు తగినట్టుగా నేను యాడ్ చేశాను. మీరు ఎంత ఇంట్లో స్పైసీ తింటారో దాన్ని బట్టి మీరు garam masala ఉన్న కారం యాడ్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఒక సైడ్ నుంచి అయితే అలా ఆ వెజిటేబుల్స్లో ఉన్న water మనకి సైడ్ నుంచి ఉడుకుతూ కనబడుతుంది. నెక్స్ట్ మనం సరిపడా ముక్కలు మునిగే అంత సరిపడా water ని అయితే యాడ్ చేసుకొని ఒక 4 విజిల్స్కి అయితే కుక్కర్ మూత అయితే పెట్టుకుంటే ఇలా అయితే కర్రీ రెడీ అయిపోతుంది. ఇది రైస్లోకి కానీ చపాతీకి కానీ రోటీకి కానీ చాలా అయితే చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, కుక్కర్లోనే కదండి. నెక్స్ట్ మనం కూరగాయలు వేసి మూత అయితే పెడితే కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇది లంచ్ బాక్స్లో కానీ పిల్లలకు కానీ ఇస్తే చక్కగా అయితే తినేస్తారండి. ఇంటికి వచ్చేటప్పుడు బాక్స్ పూర్తిగా ఖాళీ అయిపోతుంది, అంతలా బాగుంటుంది. ఒక్కసారి అయితే ఇలా ట్రై చేయండి. నేను చూపించే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకో కొత్త రెసిపీతో మీ ముందు ఉంటాను. నేను మీ Lakshmi akshaya ఛానల్. మీకు నచ్చిందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఎన్నో ఎన్నో కర్రీస్ ఉంటాయి, అందులో ఇది ఒక కర్రీ. ఇలా అయితే ఒక్కసారి అయితే ట్రై చేయండి. మనం కూరగాయలు మిక్స్డ్ కర్రీలా తీసుకుంటే చాలా అయితే బాగుంటుంది, విటమిన్ బాగా దొరుకుతుంది, ఆరోగ్యానికి చాలా మంచిది. Thanks for watching friends. ఉంటాను, బాయ్ ఫ్రెండ్స్. నేను మీ Lakshmi Akshaya channel. Bye bye.